హలో హాయ్ అండి, welcome to my channel. మనము చాలా రోజుల తర్వాత ఒక వీడియో చేస్తున్నానండి. నేను ఇంట్లో ఏమీ లేవు స్నాక్స్ అనేసి నేను ఒక రెండు కప్పుల బియ్యపిండి ఉంటే అంతతో మురుకులు చేద్దామనేసి ఇప్పుడు రెడీ అయ్యాను. ఇప్పుడు వచ్చేసి మురుకులు చేస్తున్నాను అనమాట. ఇదో రెండు కప్పుల బియ్యపిండి వేసుకున్నాను. అందుకు ఒక కప్పు శనగపిండి, శనగపప్పులు మిక్సీ పట్టుకొని స్మూత్గా చేసుకోవాలి. ఇలా స్మూత్గా చేసుకోవాలన్నమాట. అలా చేసుకోవాలి. మీకు ఇంకా కొంచెము చాలా క్రిస్పీగా రావాలి అనుకుంటే ఈక్వల్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే అవి కట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాము వేసుకోవాలి. వాము అనేది ఇలా చేతులతో స్మాష్ చేసి వేసుకోవాలి, అప్పుడు దాని ఫ్లేవర్ పడుతుంది. అలాగే నువ్వులు వేసుకోవాలి, ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వేడి చేసినటువంటి ఆయిల్ ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. కొంచెం వేడి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట నీట్గా. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, మరి చాలా వేడిగా ఉండే ఆయిల్ వేసుకోకూడదు. ఇలా పిండి మొత్తం కలుపుకుంటే ఇలా ముద్దలాగా రావాలన్నమాట. మనం అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు జంతికలు. ఒక్కోరు ఒక్కో విధంగా తయారు చేస్తారనమాట. నేనైతే ఇప్పుడు ఇలాగే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకోవాలి, వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాము. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట దీనికి సరిపడినన్ని. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేయాలన్నమాట చల్లగా అయ్యేంతవరకు. తర్వాత మనము కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కావాలంటే దీన్ని ముద్దలాగా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే వాటర్ యాడ్ చేసుకోలేదు. నేను చేసిన వాటర్ వేడి చేసుకున్నాను కదా, ఆ నీళ్ళ నాకు సరిపోయాయి. నేను పిండి ఇలా చపాతి ముద్దలాగా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము జంతికల గొట్టంలోకి దీన్ని పెట్టుకోవాలన్నమాట. ముందుగా జంతికల గొట్టంని కొద్దిగా ఆయిల్ కానీ ఏమైనా లోపల అప్లై చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక ముద్ద తీసుకొని ఇందులోకి పెట్టేసుకొనేసి మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానిపైన మన జంతికల గొట్టంతో పిండి పెట్టుకున్నాం కదా, దాంతో ఇలా మీరు ఇలా వేయడానికి చేయగ రావని వాళ్ళు డైరెక్ట్గా ఆయిల్లోకి ప్రెస్ చేసుకోవచ్చు. మీరు వేయగలరు అంటే ఇలా ప్లేట్ పైన పెట్టుకొని ఇలా చేసుకోవాలన్నమాట.
ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇలా ఆయిల్లో పెట్టేసుకోవాలన్నమాట. అలా వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఆయిల్లో కూడాను ప్రెస్ ఒత్తుకోవచ్చు అనమాట. కాకపోతే నేనైతే ఇలా వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ అన్నప్పుడు బాగా వేడి వస్తుందన్నమాట, అందుకనేసి. చూడండి, ఇది వచ్చేసి ఈ బబుల్స్ అన్నీ వెళ్ళిపోవాలన్నమాట. అప్పుడే మనకి జంతికలు బాగా నీ పర్ఫెక్ట్గా వచ్చినట్టు, లేకపోతే అది మధ్యలోనే ఆయిల్లో విరిగిపోతుంది అనమాట. మనకి ఈజీగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఈ బుడగలు అనేది రాకూడదు అనమాట. చూడండి, ఇప్పుడు కరెక్ట్ పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మనం తీసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం అలాగే వదిలేసామనుకోండి కొద్దిగా బ్లాకిష్ అయిపోతుంది అనమాట. ఇవి చల్లగా అయ్యేపాటికి రెడ్ కలర్ వచ్చేస్తుంది. ఈ తల మొత్తం అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోకే ప్రెస్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. కొద్దిగా వేడిగా ఉంటుంది, అందుకనేసి నేను ప్లేట్ పైన చూపించాను. ఇలా కొద్దిగా పైకి ఎత్తుకుంటూ ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసుకోవచ్చు. ఇవి కూడా అంతే, బాగా నీట్గా మీడియం ఇంట్లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇదే పిండితో మనము కావాలంటే చక్లాలు కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. మామూలుగా కట్ అయిపోతాయి రావు అంటారు కదా, చూడండి సేమ్ పిండి అనమాట. ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి, ఎక్కడ కట్ అవ్వట్లేదు. మీకు ఒకే పిండి కలుపుకుంటే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు అనమాట. murukulu చేసుకోవచ్చు, అలాగే ఈ చక్లీలు కూడా చేసుకోవచ్చు, జంతికలు కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక పిండితో ఇన్ని రకాలు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం వీటిని కూడా ఆయిల్లో వేసి మరిగించుకుందాము. ఇప్పుడు వీటిని కూడా ఇలా చేత్తోనే తీసుకొని వేయచ్చు. రా వేయడానికి రాని వాళ్ళు మన గొట్టం దానిపైన జాలరీ పైన పెట్టేసి వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలానే వేసేస్తున్నా. చూడండి, అస్సలు విరిగిపోవట్లేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట పిండి కలుపుకోవడం కూడాను. చూడండి, ఒకే పిండితో మనము జంతికలు చేసుకోవచ్చు, అలా అలా చక్లాలు కూడా చేసుకోవాలన్నమాట. ఎక్కడ కట్టు కూడా అవ్వట్లేదు. చూడండి, బాగా నీట్గా వచ్చాయి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా కమ్మగా వస్తాయన్నమాట.